మీరు ఈ చిత్రాన్ని చూస్తే క్రింద ఉన్న పాము స్త్రీని కాటేస్తుందని అతనికి తెలియదు. పురుషుడి పరిస్థితి గురించి స్త్రీకి కూడా తెలియదు. ఆలోచిస్తుంది, నేను పడబోతున్నాను అని. పాము నిరంతరం నన్ను కాటేస్తూనే ఉంది, ఎక్కడ కష్టం, కానీ ఈ మనిషి నన్ను పైకి లాగడానికి ఎందుకు చిన్న ప్రయత్నం కూడా చేయడం లేదు అని ఆ స్త్రీ ఆలోచిస్తూ ఉంటుంది. పైనున్నటువంటి ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నాడు, నేను ఇంత బాధలో ఉన్నాను, నేను ఇంత బాధలో కూడా ఆమెను కాపాడడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఆమె స్వయంగా ప్రయత్నించడం లేదు. పైకి వచ్చే మొత్తం భారం నాపై పడింది. ఈ చిత్రం ద్వారా అసలు సందేశం ఏమిటంటే, మీరు ఇతరుల బాధలను కష్టాలను చూడలేరు. ఇతరులకు మీ బాధ గురించి తెలియదు. అది కుటుంబం, బంధువులు, స్నేహితులు మరియు పరిచయస్తులు అయినప్పటికీ. మీ స్వంతంగా ఆలోచించడం, అర్థం చేసుకోవడం మరియు నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. అనుమానానికి ముందు ఒకరి భావాలను, భావోద్వేగాలను మరొకరు అర్థం చేసుకోవడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకోవాలి. భిన్నంగా ఆలోచించడం నేర్చుకోవాలి. సానుకూల ఆలోచనలు, సహనంతో ఎన్నో సమస్యలను పరిష్కరించవచ్చు. ఎంత దృఢ సంబంధమైన అపనమ్మకం, అపార్థాలతో ఇబ్బందులకు పెద్ద కారణం అవుతుంది. మీ గురించి, మీ ఆప్తుల గురించి, మీ ప్రియమైన వారి గురించి ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించండి. ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికే ఆలోచించండి. ఒకరిని అపార్థం చేసుకోవడం అనేది నీ జీవితాన్ని నీవే అగాధంలోనికి నెట్టుకున్నట్లు అవుతుందని గమనించండి.